మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, బైబిల్ గ్రంథం వల్ల చదవటం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, అసలు బైబిల్ గ్రంథం ఎందుకు చదవాలి, గత కాలంలో కొన్ని ప్రయోజనాలు బైబిల్ గ్రంథం చదవటం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో మనం తెలుసుకున్నాము. ఈరోజు కూడా బైబిల్ గ్రంథం చదవడం ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో మనం తెలుసుకుందాము. బైబిల్ గ్రంథం చదవడం ద్వారా అది మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పదిహేనవ వచనం, నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. మనం రూఢిగా తెలుసుకొని జ్ఞానాన్ని ఇక్కడ నేర్చుకుంటున్నాము. బైబిల్ గ్రంథం నుంచి మనం జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాము. అనంతమైన జ్ఞానం ఉంది ఇందుట్లో. అర్థం కాని ఎన్నో సంగతులు ఉన్నాయి. అవి దేవుడు మనకు పొందుపరిచారు. ఇందుట్లో అనంతమైన జ్ఞానం ఉంది. వాటిని మనం అర్థం చేసుకొని, దేవుడు సృష్టించిన ప్రతి ఒక్కటి ఆశ్చర్యమే. వాటిని అర్థం చేసుకోవడం మన వల్ల కాదు. దేవుడే మనకు అట్టి వాటిని మనం అర్థం చేసుకోవడానికి దేవుడే మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. ఆయన ఎంత జ్ఞాని అంటే, నీవు నేను సృష్టించాము సృష్టించబడ్డాము. అలాగే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశము, భూమి ప్రతి ఒక్కటి ఆయన మాట ద్వారా కలిగినవి. ఆయన అనంతమైన జ్ఞానము గలవాడు. అయితే నీవు నేను బైబిల్ గ్రంథం చదవడం వల్ల అట్టి జ్ఞానం మనకు లభిస్తుంది. సో మనం ప్రతిరోజు బైబిల్ గ్రంథాన్ని చదవాలి. చదివినట్లయితే ఆ జ్ఞానం వస్తుంది. నీకు జ్ఞానం కొదువు కొదువగా ఉన్న ఎడల దేవుణ్ణి అడగమని బైబిల్ గ్రంథం చెప్తుంది. నీకు జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడుగు. దేవుడే మనకు జ్ఞానాన్ని ఇచ్చేవాడు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. అలాగే జ్ఞానాన్ని ఇస్తుంది, అలాగే తెలివిని ఇస్తుంది. సామెతల గ్రంథము రెండో అధ్యాయం ఆరో వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఎటుదో నీవు గ్రహించదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. బైబిల్ గ్రంథం చదవటం వల్ల మనకు విజ్ఞానం లభిస్తుంది, జ్ఞానము లభిస్తుంది, అలాగే విజ్ఞానము లభిస్తుంది, తెలివి మనకు వస్తుంది. బైబిల్ గ్రంథం చదవటం వల్ల జ్ఞానము, తెలివి, వివేకము ఇవన్నీ బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అవన్నీ దేవుడు మనకు దయచేస్తాడు. అలాగే బైబిల్ గ్రంథం చదవడం వల్ల శాంతి, సమాధానం, నెమ్మది కలుగుతుంది. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం నూట అరవై ఐదో వచనం, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి త్రొట్టిల్లుటకు కారణమేమీ లేదు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి, బైబిల్ గ్రంథాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారికి నెమ్మది కలుగుతుందంట. బైబిల్ గ్రంథాన్ని నీవు నేను బైబిల్ గ్రంథాన్ని ప్రేమించినట్లయితే వాక్యాన్ని ప్రేమించినట్లు. వాక్యం ఎవరు?
దేవుడు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అలాంటి వాక్యాన్ని మనం ప్రేమించినట్లయితే మనకెంతో నెమ్మది, సమాధానము, శాంతి కలుగుతుంది. నీకు నెమ్మది లేదా, సమాధానం లేదా, శాంతి లేదా? అయితే దేవునితో నువ్వు సహవాసం చేయాలి. ప్రతిరోజు బైబిల్ గ్రంథాన్ని చదవాలి. ఆయనకు ప్రార్థన చేయడం ద్వారా బైబిల్ గ్రంథాన్ని, ధర్మశాస్త్రాన్ని నీవు ప్రేమించినట్లయితే నీకు శాంతి, సమాధానం, నెమ్మది కలుగుతుంది. అలాగే ఈ బైబిల్ గ్రంథం మనకి బుద్ధి చెప్తుంది. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనం, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశముల వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఈ ధర్మశాస్త్రం, ఈ పరిశుద్ధ గ్రంథం ఎందుకు ఉపయోగకరమై ఉన్నది? ఇది ప్రతి ఒక్క లేఖనము మనకు ఉపదేశిస్తుంది. ప్రతి ఒక్కటి మనం ఎలా నడుచుకోవాలి ఏంటి అనేది మనకు ఉపదేశిస్తుంది. అలాగే మనల్ని ఖండిస్తుంది. ఎప్పుడు నీవు నేను తప్పు ద్రోవలో వెళ్ళినప్పుడు ఇది మనల్ని బైబిల్ గ్రంథం ఖండిస్తుంది. అలాగే మన తప్పును దిద్దుతుంది. మన తప్పు మనం తెలుసుకునేలా చేస్తుంది. మనం పశ్చాత్ దేవుని ఎదుట మనం పశ్చాత్తాపడేటట్లు చేస్తుంది. తప్పు దిద్దుటకు, నీతి అను నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఇది మనల్ని శిక్షిస్తుంది. దేవుడు తమ ప్రే తమల్ని దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని శిక్షిస్తాడు. అది కొంచెం కాలమే ఉంటుంది. అయితే ఇది మనల్ని బైబిల్ గ్రంథం ఏం చేస్తుంది? దీనివల్ల బైబిల్ గ్రంథం చదవటం వల్ల మనకు పాపాలు, లోపాలు కనిపిస్తాయి. అలాగే మనం ఖండించబడతాము, ఉపదేశించబడతాము, తప్పు దిద్దుకొని దేవుని వద్దకు తిరిగి వస్తాము. అలాగే నీతి కలుగుతుంది, అలాగే నెమ్మది కలుగుతుంది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం ఇది ఖండిస్తుంది బైబిల్ గ్రంథం వలన. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల యోటు వంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించిన మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఈ వాక్యం ఏం చేస్తుంది? మన హృదయంలో కూడా అది చొచ్చుకుపోతుంది. మన హృదయంలోకి కూడా, మన యొక్క తలంపులకు కూడా అవి శోధిస్తుంది. ఈ వాక్యము ఎలాంటిది? రెండంచులు గల ఖడ్గము, బలము గలదై యోటు వంటి ఖడ్గము గలదై వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించు మట్టు దూరుచు మన హృదయము తలంపుల ఆలోచనలు అన్నిటినీ పరిశోధిస్తుంది. నీవు నేను దేవునికి దూరం అయితే ఇది సరైన మార్గంలో నడిపించడానికి ఈ వాక్యం అనేది మనకు తలంపులకు అలాగే మన హృదయం యొక్క ఆలోచనలకు ఇది శోధిస్తూ ఉంటుంది. నీవు నేను ఎలాంటి తలంపులు కలిగి ఉన్నాము ఇప్పుడు? నీవు నేను చెడ్డ తలంపులు కలిగి ఉన్నామా? దేవునికి విరోధమైన తలంపులు కలిగి ఉన్నామా? మన హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. దాన్ని గ్రహించగలవాడు ఎవడు? గ్రహించగలవాడు ఎవడు? ఇక్కడ వాక్యం ఏమని చెప్తుంది? వాక్యము ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూర్చు హృదయం యొక్క తలంపులను పరిశోధిస్తుంది. మన హృదయంలో ఒంటరిగా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తున్నామో ఎవరికి తెలుసు? కానీ బైబిల్ గ్రంథం ఇక్కడ ఏం చెప్తుంది? ఇది వాక్యం అనేది హృదయం యొక్క తలంపులను పరిశో ఆలోచనలను పరిశోధిస్తుంది. నీవు నేను జాగ్రత్తగా ఉండి నడుచుకోవాలి. ఇక్కడ మనల్ని ఖండిస్తుంది, బుద్ధి చెప్తుంది. అలాగే మనకి నెమ్మదిని, సమాధానాన్ని, జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ఇస్తుంది. అలాగే బైబిల్ గ్రంథం మనకు వాగ్దానాలను ఇస్తుంది. వాగ్దానాలు మన జీవితంలో ప్రతిరోజు నెరవేరబడుతూనే ఉన్నాయి. వాగ్దానాలను ఇస్తుంది. పేతురు గారు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుగ్రహి అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానములు మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావం నందు పాలువారు పాలివారు నగునట్లు వా వాటిని అనుగ్రహించెను. ఇవి దేవుడు మనకు ఎందుకు అనుగ్రహించాడు? అయితే అత్యధికమైన వాగ్దానాలు. ఈ వాగ్దానాలు నెరవేర్పు మనం చూడాలంటే, నీవు నేను చూడాలంటే ప్రతిరోజు బైబిల్ గ్రంథం చదువుతూ దేవుని సహవాసం చేస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన ఆయన యొక్క మన పట్ల చేసిన ఆయన వాగ్దానాలను సకాలంలో మన పట్ల ఆయన వాగ్దానాలను నెరవేరుస్తాడు. ఎన్నో వాగ్దానాలు చేశాడు బైబిల్ గ్రంథంలో దేవుడు. ఆ వాగ్దానాలు నీవు నేను స్వతంత్రించుకోవాలంటే ఈ బైబిల్ గ్రంథాన్ని మనం చదవాలి. అలాగే దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. మనం ఏదైనా ప పని ప్రారంభించినప్పుడు మనం ఏదో ఆలోచిస్తాము, కానీ దేవుడి చిత్తాన్ని మనం తెలుసుకోము. కానీ బైబిల్ గ్రంథం చదవడం ద్వారా దేవుని చిత్తం ఏంటో మనకు తెలుస్తుంది. ఇది రోమా పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీకు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. అయితే దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకోమని ఇక్కడ చెప్తున్నారు. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే అట్లా బైబిల్ గ్రంథం చదవడం ద్వారా దేవుని చిత్తం ఏంటో తెలుస్తుంది. నీవు నేను తప్పటడుగులు వేయకుండా దేవుని చిత్తం ఏదో తెలుసుకొని దాని ప్రకారము మనం చేసినట్లే గొప్ప విజయాలను మనం పొందుకుంటాము. ఇక్కడ బైబిల్ గ్రంథం చదవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయండి? నీవు నేను జ్ఞానాన్ని ఇస్తుంది, తెలివినిస్తుంది, అలాగే శాంతి, సమాధానం, నెమ్మదిని ఇస్తుంది, అలాగే బుద్ధి చెప్తుంది, మనల్ని ఖండిస్తుంది, హెచ్చరిస్తుంది, తప్పులు దిద్దుతుంది, అలాగే మనకి వాగ్దానాలను ఇస్తుంది. ఆ వాగ్దానాలను మన జీవితంలో సకాలంలో దేవుడు నెరవేరుస్తాడు. అలాగే దేవుని చిత్తాన్ని మనం తెలుసుకుంటాము. దేవుని చిత్తాన్ని తెలుసుకొని మనం ముందుకు సాగినట్లయితే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.